Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం కమ్మర్పల్లి గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలను డిఇఓ శ్రీనివాసరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వ మెనూ ప్రకారం విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించాలని నిర్వాహకులకు సూచించారు. అలాగే పాఠశాల ఆవరణలోని పరిసరాలు పరిశుభ్రంగా ఉండే విధంగా చూసుకోవాలని ఉపాధ్యాయులకు సూచించారు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని విద్యార్థులు బాగా కష్టపడి చదువుకుని భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు రామాచారి పాల్గొన్నారు.
పాఠశాలలు ప్రారంభించుకున్నటువంటి రోజున్నే యూనిఫామ్స్ కావచ్చు, టెక్స్ట్ బుక్స్ కావచ్చు, నోట్ బుక్స్ కావచ్చు పిల్లలకు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. నిన్న యాక్చువల్లీ పేరెంట్స్ టీచర్ మీటింగు, ఈరోజు కార్యక్రమంలో భాగంగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని అన్ని కూడా అన్ని పాఠశాల ప్రైమరీ స్కూల్లో కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు ఈ నెల పంతొమ్మిదో తారీఖు వరకు కూడా రోజు ఒక కార్యక్రమం చొప్పున రోజు షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అడ్మిషన్లు కూడా అన్ని స్కూల్లో ప్రారంభమైంది. మేము ఇంతకుముందుకే ఎప్పుడైతే సమ్మర్ వెకేషన్ అయిందో మా ఉపాధ్యాయులు అందరూ కూడా వాళ్ళ ఒక ముందస్తు బడిబాటలో భాగంగా ప్రతి ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళేటువంటి తల్లిదండ్రుల ఇంటికి, అదేవిధంగా అంగన్వాడీ పిల్లలు అయితే ఫైవ్ ప్లస్ ఏజ్ ఉన్నటువంటి పిల్లలు అయితే ఎవరున్నారో వాళ్ళ తల్లిదండ్రులు అందరినీ కూడా కమ్యూనిటీని ఇన్వాల్వ్మెంట్ చేసి మా పాఠశాలలో కూడా ఏమేమి చేస్తున్నాం, గవర్నమెంట్ స్కూల్లో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, టీచర్లు ఎలా ఎలా ఉన్నారు, క్వాలిఫైడ్ టీచర్స్ అని అన్నీ చెప్పుకుంటూ వాళ్ళకి అందరినీ కూడా మా పాఠశాల వైపు రావాలి అని చెప్పేసి కోరడం జరిగింది. ఆ ప్రకారంగా కూడా ఈ సంవత్సరం పేరెంట్స్ నుంచి బాగా కూడా స్పందన ఉంది. చాలామంది ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళేటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా మా పాఠశాలలో కూడా అడ్మిషన్ తీసుకున్నాము. ఇది ఒక ఇంకొక రెండు మూడు నాలుగు మూడు రోజులలో అయితే పూర్తి స్థాయిలో కూడా కొలిక్కొచ్చి ఈసారి అడ్మిషన్లు కూడా పెరిగే అవకాశం ఉంది. అది ఒక మంచి సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళి ఒక డబ్బులు వృధా చేసుకోవడం తప్ప అందులో అక్కడ వృధా ఏమీ ఉండదు అక్కడ. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో ఒకటే నాణ్యమైనటువంటి విద్య అందుతుందని చెప్పేసి మాకు పూర్తి స్థాయి విశ్వాసం ఉంది.